కర్రీ. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక ఆనపకాయ చాలా లేతగా ఉన్నది చూసుకోవాలి మనం, రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర బాగా క్లీన్ చేసి పెట్టుకున్నది. ముందరగా ఆనపకాయని బాగా లేతగా ఉంది, దీన్ని పైన తొక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి ఈ విధంగా. ముందరగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. నూనె వేడెక్కాక ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయల ముక్కలు చేసి వేస్తున్నాను. పోపు వేగింది, కొద్దిగా కరివేపాకు, ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఎందుకంటే చాలా లేతగా ఉంది, మనం ఉడికించుకోక్కర్లేదు. అవసరమైతే కొద్దిగా ముదురు ఉంటే మనం ఉడికించుకుంటే బాగుంటుంది. ఇది అసలు చాలా లేతగా ఉంది, అందుకని మనం ఉడికించకుండా ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటే మగ్గిపోతుంది, మూత పెడితే మగ్గిపోతుంది. టమాటాలను కూడా చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు. ఆనపకాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గుతున్నాయి బాగాను. మనం బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉంచుకుంటే సరిపోతుంది. కూర మగ్గేలోగా మనం కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ పేస్ట్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్ కోసం కొద్దిగా పల్లీలు కూడా వేస్తున్నాను. పచ్చివేనండి, ఇవేం వేయించలేదు, పచ్చి పల్లీలు. అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని కొద్దిగా మగ్గించుకోవాలి, పచ్చి పచ్చివాసన పోయేదాకాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కూరని. కూర బాగా మగ్గింది, మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కాంబినేషన్తో కూర గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. మనం టమాటా కూడా వేసాము, కొద్దిగా ఈ పల్లీలు కూడా కలిపి మిక్స్ చేసామేమో, చాలా రుచిగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా అందరూ ఇష్టంగా తింటారు. పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టంగా తినచ్చండి ఈ కూరని. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.